మంత్రి నారా లోకేష్ వైసీపీ ప్రభుత్వంపై తీవ్రమైన ఆరోపణలు చేశారు. Srivari సొత్తు దోచుకున్న దొంగల వెనుక పెద్ద నేతలే ఉన్నారని, వంద కోట్ల పరకామణి దోపిడీ వీడియోలు ఇవాళ బయటపడ్డాయని ఆయన పేర్కొన్నారు. నిందితులే వైసీపీ పాపాల చిట్టా విప్పబోతున్నారని ఎక్స్ లో లోకేష్ పోస్ట్ చేశారు. జగన్ ఐదేళ్ల పాలనలో అవినీతి అరాచకాలు పెరిగి దొంగలు, మాఫియా డాన్లకు ఏపీని కేర్ ఆఫ్ అడ్రస్ గా మార్చేశారని ఆరోపించారు. తాడేపల్లి ప్యాలెస్ భూముల అండతోనే పరకామణిల దోపిడీలు జరిగాయని, ఆ డబ్బును రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడులు పెట్టారని తెలిపారు. భూమన చైర్మన్ గా ఉన్న సమయంలోనే ఈ అవినీతి జరిగిందని, కేసును రాజీ చేయడానికి యత్నించారని ఆరోపించారు. లడ్డూలను కల్తీ చేయడం, అన్న ప్రసాదాన్ని భ్రష్టు పట్టించడం జగన్ గ్యాంగ్ చేసిన అపచారమని లోకేష్ విమర్శించారు.